విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
ఒక్క నిమిషం. గుంటకల్లో ప్రభుత్వ స్థలాలు చాలా వరకు కోర్టులో విలగేసి ఇవన్నీ కూడా కబ్జాలో ఉన్నాయి. మా ఎమ్మెల్యే గారు కూడా దాని విషయం పైన మాట్లాడారు. ఆ విషయాన్ని మేము కూడా మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా మీకు వస్తున్నాము. ఎందుకంటే ఇంకో విషయం అంటే మన గుంటకల్లో ఒక మంచి వాతావరణం ఉంది. అంటే ఏ మతస్థులైనా కూడా పార్టీలకు అతీతంగా కలిసి చేస్తూ ఉన్నాము. కానీ కొంతమంది ప్రభుత్వ అధికారులు కొంతమంది వాళ్ళు తెలుసో తెలియకో కొన్ని తప్పులు జరిగితే దానికి కొంచెం వేరే గైడెన్స్ వెళ్ళిపోతుంది. అంటే ఈ మధ్యకాలంలో 3 నెలల్లో కొంచెం హిందూ దేవాలయాలకు సంబంధించి కొన్ని ఇష్యూస్ జరిగినాయి. అది మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పాము, ఆయన టౌన్ ప్లాన్ ఆఫీసర్ గారు. అంటే సమాచారం ఇవ్వకుండా పోవడం అనేది, ఎందుకంటే ఎన్నో ఉన్నాయి కబ్జాదారులు ఎన్నో ఉన్నాయి, వాటిపైన మనం అందరూ కూడా పోరాటం చేస్తామో అవి తీసుకొస్తుంది. మతాలకు సంబంధించిన విషయంలో పోయేటప్పుడు కానీ ఆ అధికారులు కొంచెం ఆలోచించి ఈ విషయం చేయండి, ఆలోచించండి.
సో మీకు దీని గురించి ఆల్రెడీ చెప్పాను. అలాంటి ఎక్కడ ఇష్యూ ఉంటే ఫస్ట్ మీరు రెవెన్యూ, మున్సిపాలిటీ, పోలీస్ ముగ్గురు కూడా కలిసి మాట్లాడాలి.
డైరెక్ట్ పోవడం వల్ల ఇబ్బంది అవుతుంది సార్. మాకు వస్తున్నారు, మేము చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు ప్రభుత్వ స్థలాలు చూడండి సార్, ఇది ఒకటి ఉంది, ఇంకోటి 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 ఇది ఒకసారి ముఖ్యంగా మనం ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం ఉన్నారు.
ఖచ్చితంగా నేను చెప్తాను మీకు.
మాకు ఎమ్మెల్యే గారు కూడా, మాకు మా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో కూడా పవన్ కళ్యాణ్ గారు అంతా చూస్తున్నారు, బీజేపీ అంతా కమాండ్ ఉంది. కాకపోతే మేమేంటంటే మాకు కూడా నరేంద్ర మోడీ గారి ఫోటో ఫ్లెక్సీలు లేదు సార్. కొన్ని విషయాలు ప్రభుత్వ అధికారికంగా లాంచింగ్గా ఏదైతే ప్రారంభిస్తారో ప్రధానమంత్రి ఫోటో లేకపోతే నేను వచ్చి పొద్దున్న చెప్పాను.
డిఎల్డిఓ గారు,
చెప్పిన తర్వాత వేయడం అనేది మాకు బాధాకరమైంది మీ దృష్టిని. ఎందుకంటే మీరు, మేము చూసాం మీ వర్క్
మేము నా డిస్ట్రిక్ట్ లెవెల్లో అనంత హార్టికల్చర్ కార్పొరేట్ నేషనల్ ఈవెంట్ చేశాం. అక్కడ మీరు చూశారు కదా, ప్రధానమంత్రి గారు.
ఉంది సార్. ఇక్కడ కూడా మా కార్యక్రమం
నా ప్రతి స్పీచ్ లో ప్రధానమంత్రి గారి పేరు తీసుకోకుండా ముందుకు సో ఖచ్చితంగా మిగతా వాళ్ళందరికీ కూడా ఈ గైడెన్స్ ఇస్తాం.
నేను డైరెక్ట్ చూశాను సార్. మీ ఇంప్లిమెంట్ కమిటీ నంబర్ సార్. నేను విశ్వకర్మ విధంలో మీ మీటింగ్లో కూర్చున్నాను నేను.
ఓకే.
ఇది తిమ్మాపురం సార్, ఇది ఒక ఇష్యూ, ఇది కూడా పబ్లిక్ ఇష్యూ.
వాళ్ళ కుటుంబాల ఆరోగ్యం ఆ దుమ్ముకి.
Right sir. నమస్కారం. భారతీయ జనతా పార్టీ గుంతకల్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి గుంతకల్ సంబంధించిన కొన్ని విషయాలు మెమరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్య విషయం, ఈరోజు గుంతకల్ పట్టణానికి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ పథకం విషయం అమలు విషయంలో కలెక్టర్ గారు గుంటకల్కి మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. విషయం ఏమంటే, ఈరోజు భారతదేశం అంతా కూడా ఎన్డీఏ గవర్నమెంట్ నడుస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రధానిగా పాలన అందిస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ కూటమిలో భాగంగా ఇక్కడ కూడా ముగ్గురు పార్టీలు కలిసి ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ పరిపాలన అభివృద్ధి దిశగా పోతా ఉన్నాము. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి మూడు పార్టీలు జనసేన పార్టీ, బీజేపీ, తెలుగుదేశం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మళ్ళీ మినిస్టర్లు అందరూ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పదనాన్ని, ఆయన ఒక చేస్తున్నటువంటి సంక్షేమానికి, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అభివృద్ధి ఆలోచన విధానాన్ని అందరూ కూడా ప్రజల్లోకి తీసుకోవాలనే ఉద్దేశంతో కూటమి మేమంతా కూడా కలిసి ఈరోజు మేము ఈ గవర్నమెంట్ ప్రజా పథకాల ప్రజలకు తీసుకువెళ్తున్నాము. అయితే ఈ గుంతకల్లు భిన్నంగా ప్రభుత్వ అధికారులు ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో భాగస్వామైనప్పటికీ ప్రోటోకాల్ ప్రకారంగా ఇక్కడ ఏదైతే కార్యక్రమాలు అధికారికంగా నిర్వహిస్తున్నారో వాటిలో ప్రధానమంత్రి గారి ఫోటో లేకోకుండా చేయడం అనేది భారతీయ జనతా పార్టీ తరఫున మేము చింతిస్తున్నాం, ఖండిస్తున్నాం. మేము వచ్చి చెప్తే కానీ ప్రధానమంత్రి ఫోటో పెట్టలేని పరిస్థితి ఈరోజు ప్రభుత్వ అధికారులు ఉండడం అనేది మా బీజేపీ పార్టీ ప్రధానమంత్రి గారి యొక్క ఫోటో పైన మీకు ఎందుకు వివక్షత అని మేము ప్రశ్నిస్తున్నాము. అదే విషయాన్నే కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయారు. ఆయన చెప్పాడు, జాతీయ భావం ప్రధానమంత్రి గారికి అందరూ కూడా మేము దీన్ని పాటిస్తామని చెప్పి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ గుంతకల్ విషయానికి సంబంధించి వస్తే గత 5 సంవత్సరాల కింద వరకు కూడా, అంతకుముందు కూడా ఏదైతే ప్రభుత్వ స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నీ కూడా లక్షల కోట్లు విలువ చేసే విషయాలు అన్ని ప్రభుత్వ భూములు కూడా కబ్జాకు గురయ్యి దాంట్లో షెడ్లు, బిల్డింగ్లు కట్టిస్తూ బాడిగలు ఇచ్చుకుంటున్నారు. అవన్నీ కూడా ఈ ప్రభుత్వ అధికారులకు తెలియపోదని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు గుంతకల్ అంటేనే మత సామరస్యానికి చాలా నిదర్శనమైనటువంటిది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ ఎవరైనా కానీ వాళ్ళ పండుగలు అయితేనేమి, వాళ్ళు ఏదైనా ఏది చేసుకున్నప్పటికీ స్నేహభావంగా సోదరభావంతో చేసుకుంటాము. ఏదైనా చిన్న ఇష్యూ మతపరమైనది వస్తే దాన్ని చర్చించి తప్పు ఒప్పులను చూసుకొని చట్టాన్ని దృష్టిని తీసుకొని పోయి రాజ్యాంగబద్ధంగా మేము దాన్ని తప్పు ఉన్న వాళ్ళని మేము సర్దిద్దుకుంటూ మేము ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా అందరూ మన్ననలు పొందాము. కానీ ఈ మున్సిపాలిటీలో ఈ మధ్యకాలం 3 నెలల్లోన ఈ కమిషనర్ గారు, తర్వాత వచ్చేసి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారు ఒక 3 ఇష్యూలు మేము చెప్పి సర్దినప్పటికీ కూడా వాళ్ళు తెలియదు అంటున్నారు. కానీ తెలియకుండా అయితే జరగదు. గుళ్ళకు గోపురాలు కూర్చొచ్చి కూర్చుంటున్నారు. దీన్ని అంతా కూడా మా భారతీయ జనతా పార్టీ దృష్టికి హిందూ భావాలు, మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి మేము వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాము. మీరు ఏదైనా మతపరమైనటువంటి చర్యలు తీసుకుంటే అర్థం ఉన్నాయంటే అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ.